Makara రాశి వారికి ఎంతో విస్తృత ప్రయత్నం చేస్తే గాని పరిస్థితులు అనుకూలమైన మార్పులు ప్రస్తుతానికి రాకపోవచ్చు. ఏది చేయబోయినా ఏవో ఒక రకమైనటువంటి ఆటంకాలు రావటం, ఆఖరి నిమిషంలో మార్పు చెందటం, ఈ రకమైన పరిస్థితులు తరచూ బాధిస్తాయి. చేయాలనుకుంటున్నాము, మన కష్టమేదో మనం పడుతున్నాము, మన ప్రయత్న లోపం లేకుండా ఎంతగానో శ్రమించి ఇంచుమించుగా పని పూర్తి చేయడం వరకు తీసుకురావటం, ఆఖరి నిమిషంలో ఎవరికో బాలేదని లేదా మన ఆరోగ్యమే బాలేక కాస్త రెస్ట్ తీసుకొని మళ్ళీ పునర్ప్రారంభించ మళ్ళీ ప్రారంభించాల్సినటువంటి పరిస్థితులు, ఆ విధమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని వాతావరణంలో మార్పులు ప్రధానంగా అనారోగ్యాలకి కారణం అవుతాయి. అప్రమత్తంగా ఉండండి, తగు జాగ్రత్తలు పాటించండి. ప్రతి ఒక్క విషయానికి వైద్యులను సంప్రదించి ఒకటి రెండు ఒపీనియన్స్ తీసుకొని ఆ తర్వాత మాత్రమే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. సొంత వైద్యం మాత్రం అస్సలు పనికిరాదు. చిట్కాలని, ట్రిక్స్ అని, టిప్స్ అని ఇవి ఏవి మీకు ఉపయోగపడవు. ఈ విషయాలలో జాగ్రత్తలు అవసరం. అనుకున్న కార్యక్రమాలలో కొన్ని విషయాలలో మంచి శుభవార్తను వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలు చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎంతగానో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ప్రాజెక్టుని మీరు అందుకోగలుగుతారు. ఉద్యోగ పరిస్థితుల్లో అతలాకుతలమవుతూ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్న విధంగా ఉన్నప్పుడు ఆపద్ధర్మంగా ఒక అవకాశాన్ని మీరు అందుకోగలుగుతారు. ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రమాదాన్ని తప్పించుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దైవ చింతన ఆయా కార్యక్రమాలలో మీరు పాల్గొనగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. రాబోయే రోజుల్లో ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలోకి కేతు ప్రవేశించబోతున్నారు. ద్వితీయ స్థానంలో రాహువు, ఈ యొక్క రాశ్యాధిపతి అయిన శని తృతీయ స్థానంలో. అవకాశం ఉన్నవాళ్ళు నిత్య పూజా క్రతువులు చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గురువుల ద్వారా వాళ్ళ ఉపదేశం ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. గురువుల మాట మాత్రం పెడచెవిన పెట్టవద్దు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ రుణ బాధల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.